జాతీయ రహదారిపై ప్రయాణాలు చేసే ప్రతి ఒక్కరూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని జగ్గంపేట సీఐ వైఆర్కే శ్రీనివాస్ కోరారు. ఈ సందర్భంగా గండేపల్లి మండలం తాళ్ళూరు గ్రామంలో జాతీయ రహదారిపై గండేపల్లి ఎస్ఐ శివనాగబాబు ఆధ్వర్యంలో ప్రమాదంలో నుజ్జునుజ్జైన కారుకి రేడియం స్టిక్కర్లు అంటించి ప్రయాణికులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ దూరం నుంచి వచ్చే వాహనాలకు ఈ కారు కనిపించడంతో నెమ్మదిగా వస్తారని తెలిపారు. కారు నడిపేటప్పుడు సీటు బెల్ట్ ధరించాలని, ద్విచక్ర వాహనాలు నడిపేవారు హెల్మెట్ ధరించాలని తెలిపారు.
స్పీడ్ వెళ్ళకు.
కాకినాడ జిల్లా గండేపల్లి మండలం తాళ్ళూరులో ఉన్నటువంటి ఈ ట్రయాంగిల్ ఐలాండ్ మీద ఒక యాక్సిడెంట్లో బాగా డ్యామేజ్ అయిన వెహికల్ కొంచెం వెడల్పు రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు నిర్లక్ష్యంగా, అజాగ్రత్తగా వెళ్తే కనుక ఎటువంటి ప్రమాదాలు ఈ ఐలాండ్ మీద ఒక డ్యామేజ్ యాక్సిడెంట్ అయిన వెహికల్ పెట్టడం జరిగింది. ప్రజలందరూ కూడా హైవే మీద నిర్లక్ష్యం లేకుండా అజాగ్రత్త నుండి ద్విచక్ర వాహనదారులు రైడరు, పిలియన్ రైడరు హెల్మెట్ ధరించాలని చెప్పి, అలాగే సీట్ బెల్ట్ ధరించాలని, సెల్ ఫోన్ డ్రైవింగ్ వద్దని, డ్రంక్ అండ్ డ్రైవ్ వద్దని చెప్పేసి కోరుతున్నాం. రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రజలందరూ కూడా సహకరించాలని, అలాగే ప్రజాప్రతినిధులు, గ్రామంలో పెద్దలు ప్రతి ఒక్కరూ కూడా సామాజిక బాధ్యత తీసుకుని రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ తమ వంతు సహకారం అందించాలని చెప్పి కోరుతున్నాం.